బీట్రూట్ తీసుకోవటం వల్ల శరీరంలో రక్త ప్రసరణ పెరగటంతో పాటు అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయనేది మనందరికీ తెలిసిన విషయమే. బీట్రూట్లో ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో విటమిన్లు, ఐరన్, ఫోలిక్ యాసిడ్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. సలాడ్ లేదా జ్యూస్ రూపంలో బీట్రూట్లను తీసుకోవటం వల్ల రక్తంలో ఎర్ర రక్త కణాలు మెరుగుపడతాయి. హిమోగ్లోబిన్, ఆక్సిజన్ స్థాయిలు పెరుగుతాయి. అయితే బీట్రూట్తో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొన్ని నష్టాలు కూడా ఉన్నాయంటున్నారు నిపుణులు. బీట్రూట్ వినియోగం కొన్ని సందర్భాల్లో శరీరానికి హాని కలిగిస్తుందని చెప్తున్నారు. బీట్రూట్లో పోషకాలు పుష్కలంగా ఉన్నప్పటికీ కొన్ని దుష్ప్రభావాలు కూడా ఉంటాయి. బీట్రూట్ను అధికంగా తీసుకోవటం వల్ల కిడ్నీలో రాళ్లు ఏర్పడే అవకాశం ఉంది. బీట్రూట్లో ఆక్సలేట్ పుష్కలంగా ఉంటుంది. ఇది కిడ్నీలో రాళ్లు ఏర్పడటానికి దారితీస్తుంది. ఇది మూత్రంలో ఆక్సలేట్ విసర్జనను పెంచుతుంది. ఇది కాల్షియం ఆక్సలేట్ రాళ్లు ఏర్పడటానికి దారితీస్తుంది. అందువల్ల బీట్రూట్లను కొంత పరిమాణంతో మాత్రమే తినమని సలహా ఇస్తారు. మీకు కిడ్నీ స్టోన్ సమస్య ఉంటే బీట్రూట్ జ్యూస్ తాగకపోవటమే మంచిదంటున్నారు. ముఖ్యంగా మధుమేహ వ్యాధిగ్రస్తులు బీట్రూట్ అధికంగా తీసుకుంటే నరాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. కొంతమందిలో బీట్రూట్ ఎక్కువగా తినటం వల్ల ఎనాఫిలాక్సిస్ అనే తీవ్రమైన ఎలర్జీ సమస్య ఎదురయ్యే అవకాశం ఉంటుంది. దీనివల్ల శరీరం తీవ్ర సున్నితత్వంగా మారిపోతుంది. ఎలర్జీతో పాటుగా గొంతు సమస్యలు కూడా వస్తాయి. కొంతమందిలో బీట్రూట్ ఎలర్జీ ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు బీట్రూట్ తిన్నప్పుడు చర్మంపై దద్దుర్లు, పిత్తాశయ రాళ్లు, దురద, చలి, జ్వరంతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఎలర్జీ ఉన్నవారు బీట్రూట్ను తినకపోవటమే మంచిది.